ఇక డిసెంబర్ నెలలో మొదటి వారం మేషరాశి వారికి మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే అనవసరమైనటువంటి ఒక ప్రయాణాలు చేయడం, వద్దు అన్నటువంటి చోటుకి వెళ్ళడం, ఇంట్లో పెద్దవాళ్లతో స్నేహితులతో తిట్లు తినడము జరుగుతుంది. అంతేకాకుండా యత్నకార్య భంగము, ఏదైతే మీరు కార్యక్రమాలు చేయాలని చెప్పి సంకల్పించుకున్నారో ఆ కార్యక్రమాలు ఆటంకాల వల్ల ఆగిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. స్థాన చలనము, ఉద్యోగస్తులకైతే స్థాన చలనం ఏర్పడుతోంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. రుణబాధ కూడా కావడానికి ఆస్కారం ఉంది. రుణబాధ అంటే మీరు చేసే ఒక కార్యక్రమాలన్నీ రుణము తీసుకోవడము కొత్త వ్యక్తుల దగ్గర, లేక ఇద్దరకు రుణం ఇచ్చినటువంటి వాళ్ళు రుణం తీర్చిందానిక కాదు అని చెప్పి బాధ పెట్టడము జరగడానికి ఆస్కారం ఉంది.